Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదం తెలియజేస్తూ, ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా KR YouTube channel subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, మీరు వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి వీడియోస్ను షేర్ చేసినట్లయితే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులు ఎవరున్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే కోరడం జరుగుతూ ఉంది. మరి ఇవే కాకుండా కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. వాట్సాప్ గ్రూప్లో జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో చేరండి. ఈ సంవత్సర కాలం పాటు మీ పిల్లలకు పూర్తి గైడెన్స్ అందించి ఆ సంవత్సరం ఒక మంచి విద్యా సంస్థల్లో జాయిన్ చేయించేంత వరకు కేఆర్ గైడెన్స్ బాధ్యతగా మీకు గైడ్ చేస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు కౌన్సిలింగ్స్ దశలో ఉన్నాం. ఆల్రెడీ జోసాకు సంబంధించి వెబ్ ఆప్షన్స్ పెట్టాం. మరి ఎంసెట్ కౌన్సిలింగ్ కూడా త్వరలో జూన్ 27 నుంచి ప్రారంభం కాబోతూ ఉంది. కాబట్టి ఇంకా ఎవరైనా కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వని వారు ఉంటే జాయిన్ కావాల్సిందిగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయం మీతో షేర్ చేసుకోవడం ఏంటంటే, KR Engineering and Career Guidance group ఇది ఈ రోజుకి మన యొక్క యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి 1 ఇయర్ అవుతుంది. అంటే ఈ సంవత్సర కాలం పాటు మనం దాదాపు 486 వీడియోస్ ఇంజనీరింగ్ విద్యకు సంబంధించి కానీ, జనరల్ అంశాలకు సంబంధించి కానీ మీకు ప్రతిరోజు ఒక వీడియో చొప్పున లేదా 2 వీడియోస్ కావచ్చు, అవసరమైతే ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కొన్ని వీడియోస్ షేర్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 486 వీడియోస్ ఈ సంవత్సర కాలం పాటు షేర్ చేసి ఉన్నాం. దాన్ని మీరందరూ కూడా చాలా వరకు ఆదరించి ఉన్నారు. మరి ఇంజనీరింగ్ సంబంధించి ప్రతి అప్డేట్ను, ప్రతి క్లారిఫికేషన్ను ఒక వీడియో ద్వారా అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఆల్మోస్ట్ ఎలాంటి అంశం అడ్మిషన్స్ వచ్చినా, ఎలాంటి నోటిఫికేషన్ వచ్చినా, ఎలాంటి ఎంట్రన్స్ పరీక్ష యొక్క వివరాలు వచ్చినా వాటిపై సంపూర్ణంగా అవగాహన పెంపొందించడానికి మీకు క్లియర్గా వీడియోస్ రూపంలో అందించడం జరిగింది. మరి 2021లో KR personal guidance WhatsApp groups ప్రారంభమయ్యాయి. మొదటగా ఒక 10 మందితో ప్రారంభమైన వాట్సాప్ గ్రూప్ 2022కి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక 600 వరకు మెంబర్స్ జాయిన్ అయ్యారు. మరి 2023లో ఆల్మోస్ట్ ఒక 1500 వరకు మెంబర్స్ జాయిన్ అయి ఉన్నారు. ఈరోజు మనం ఇటు మెంటర్షిప్ గ్రూప్స్ చూసినా, అటు కేఆర్ గైడెన్స్ జనరల్ గ్రూప్స్ చూసినా, అన్ని గ్రూప్స్ కలిసి మనకు ఆల్మోస్ట్ 4000 అబోవ్ మెంబర్స్ ఓన్లీ వాట్సాప్ గ్రూప్స్లో ఉన్నారు. మరి దాంట్లో యూట్యూబ్ ఛానల్ ద్వారా అంటే గత సంవత్సరం చాలామంది మిత్రులు ఇచ్చిన సలహా మేరకు, మిత్రులు సూచించిన మేరకే, మిత్రుల యొక్క ప్రోత్సాహంతోనే ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్కి ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా అయితే లిమిటెడ్గా చేరుతుందనే ఉద్దేశంతో KR YouTube ఛానల్ను గత సంవత్సరం జూన్ 19న ప్రారంభించడం జరిగింది. మరి KR YouTube ఛానల్కు ఇప్పటికీ సంవత్సర కాలంగా ఎలాంటి ప్రమోషన్స్ కానీ ఎలాంటివి కానీ లేవు. మరి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మన యొక్క ఇంజనీరింగ్ సంబంధించిన సమాచారాన్ని ఎక్కువ మంది ఆస్పిరెంట్స్కి చేరాలంటే మనకు ఒక వేదిక కావాలి. ఆ వేదిక ప్రారంభించాలి అనే ఉద్దేశంతోనే KR YouTube ఛానల్ ప్రారంభించడం జరిగింది. దాన్ని కూడా మీరు ఒక మంచి విషయ సేకరణ మాధ్యమంగా మీరు భావించారు. చాలా వరకు కూడా ఇంజనీరింగ్ సంబంధించిన అంశాలపై మనం కామెంట్స్ రూపంలో ఎన్ని అడిగినా వాటి సమాధానాలు ఇస్తున్నాం. ఈ సంవత్సర కాలం పాటు చాలా విషయాలపై అవగాహన కల్పించాం. మరి వాట్సాప్ గ్రూపుల ద్వారా కూడా ఎప్పటికప్పుడు మీకు నిరంతరం మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా క్లారిఫై చేస్తున్నాం. కౌన్సిలింగ్ సమయంలో మీరు చూస్తున్నారు, రీసెంట్లీగా జోసా దాదాపు 500 మందికి మనం జోసా వెబ్ ఆప్షన్స్ ఇచ్చాం. మరి రేపు రాబోయే ఎంసెట్లో దాదాపు 1500 నుంచి 2000 మందికి ఎంసెట్ ఆప్షన్స్ ఇవ్వబోతున్నాం. ఇప్పటికే ఆల్మోస్ట్ 400 to 500 members వరకు మనం కొంత వారికి వెబ్ ఆప్షన్స్ ఫైనలైజేషన్ దగ్గరలో చేయడం జరిగింది. మిగతా వారు కూడా ఇటు వాట్సాప్ గ్రూప్లో ఉన్నవారు కానీ చాలామంది బయట వారు, యూట్యూబ్ వారు అందరూ వస్తున్నారు. వారందరికీ కూడా కష్టపడి ఈ 45 డేస్ పూర్తిగా ఎంసెట్ కోసం కష్టపడి ఎంసెట్కి సంబంధించిన పూర్తి సహకారాన్ని మీకు KR guidance అందిస్తుంది. కాబట్టి ఇంకా ఎవరైనా మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ కాని వాళ్ళు ఉంటే జాయిన్ కావాలని కోరుతున్నాను. KR పర్సనల్ గైడెన్స్కు ఎలాంటి ఇంటిమేసీ లేదు. అంటే జనరల్గా వ్యూస్ రావాలి లేదా అంటే ఇది ఒక ఉద్దేశంతో ప్రారంభించబడింది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ మంది విద్యార్థులకు యూట్యూబ్ వేదిక ద్వారా సమాచారం అందించాలనే ఒకే ఒక ఉద్దేశంతో మనం ఇది ప్రారంభించాం. దాన్ని మీరు ఆదరిస్తున్నారు, ఇక ముందు కూడా ఆదరించండి, ఖచ్చితంగా ఆదరిస్తారని కూడా చూస్తూ ఉన్నాను. మరి ఈరోజు ప్రత్యేకమైన అంశం, మీరందరూ ఈ మన కుటుంబ సభ్యులే కాబట్టి జనరల్గా మనం గత 22 ఇయర్స్గా ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మనం స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ కూడా అంటే యాదృచ్ఛికంగా ఇదే రోజు అదే రోజు కలిసి రావడం కూడా కొంత మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అంటే సంవత్సర కాలం పాటు 1 year anniversary మన యూట్యూబ్ ఛానల్ది, ప్లస్ ఈరోజు ప్రమోషన్ తీసుకోవడం కూడా మీ అందరి యొక్క ఆదరాభిమానాల వల్ల, మీరు ఇచ్చిన ఆశీర్వాదం వల్లనే అది కూడా సంబంధించిందని భావిస్తున్నాను. మరి రేపటి నుంచి ఎంసెట్పై కంప్లీట్గా KR guidance దృష్టి పెడుతుంది. కాబట్టి ఎవరైనా ఇప్పటికీ పేరెంట్స్ మీరు రఫ్ ఆప్షన్స్ తయారు చేయకపోతే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ప్రకారం ఆప్షన్స్ ప్రిపేర్ చేయండి. దాన్ని నాకు పర్సనల్ నెంబర్కు షేర్ చేయండి. దాంట్లో ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా ఎలాంటి అడిషన్స్ డిలీషన్స్ ఉన్నా ఫైనల్ చేసి మీకు మళ్ళీ కరెక్ట్ ప్రయారిటీ ఆర్డర్ పంపించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇప్పటికే చాలామంది పేరెంట్స్, ఆస్పిరెంట్స్ పంపించున్నారు, కొంతమంది ఇప్పుడిప్పుడే పంపిస్తున్నారు. గత 15 రోజులుగా మనం జోసా బిజీలో ఉండడం వల్ల ఎంసెట్ని కొంత పక్క పెట్టాం. మరి ఈ రోజు నుంచి ఎంసెట్ని మళ్ళీ ఓపెన్ చేసాం. ఎంసెట్కి సంబంధించి ఎవరైనా ఇటు ఏపీ విద్యార్థులు కానీ టీఎస్ విద్యార్థులు కానీ ఎలాంటి మీకు డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకోవచ్చు, వాట్సాప్ గ్రూప్లో చేసుకోవచ్చు, కామెంట్స్ రూపంలో చేసుకోవచ్చు, డైరెక్ట్ కాల్స్ ద్వారా చేసుకోవచ్చు. మరి ఈ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు కంప్లీట్గా ఒక స్పెషల్ గ్రూప్ ఉంటుంది కాబట్టి మీరు కాల్ చేయడానికి కానీ, ఎక్కువ మంది కౌన్సిలింగ్ సమయంలో మనకు కాల్ అటెండ్ చేయడం కష్టం కాబట్టి మెంటర్షిప్ వాళ్ళకు స్పెషల్గా ఒక కోడ్ కేటాయిస్తాం కాబట్టి అది ఈజీగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మనం మిగతా గైడెన్స్ గ్రూపుల్లో కానీ మిగతా వాట్సాప్ గ్రూపుల్లో కానీ మన దగ్గర వేలకు వేలు ఫీజు లేదు. చాలామంది ఇప్పటికీ కొన్ని గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అయ్యి సాటిస్ఫై కాక మన దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది సాటిస్ఫైతో ఉన్నారు. మరి ఈ ఎంసెట్పై కూడా మీకు సంపూర్ణంగా సాటిస్ఫై చేయించి మీ పిల్లలకు టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలు అందించడానికి KR గైడెన్స్ రాత్రనక పగలనక ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. మీరు చూశారు, మనం ఈ నైట్ 11, 12 వరకు కూడా కౌన్సిలింగ్ సమయంలో కాల్స్ లిఫ్ట్ చేశాం, అటెండ్ చేశాం. మరి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 నుంచే మనం మీ యొక్క సంబంధించి గైడెన్స్ ప్రారంభమవుతూ ఉంది. మరి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీకు అందుబాటులో లేని వారి యొక్క గైడెన్స్ తీసుకోకండి. ఒకసారి KR గైడెన్స్ ఎట్లా ఉంటుందో మీరు గ్రూప్లో ఉన్న ఎవరిని అడిగినా తెలుస్తుంది. మరి KR గైడెన్స్ పర్ఫార్మెన్స్ ఏంటో తెలుస్తుంది. మనం 3 ఇయర్స్గా కొన్ని వేల మందికి ఈ వాట్సాప్ గ్రూపుల ద్వారా సర్వీస్ అందించి వారికి ఇంజనీరింగ్ విద్యా సంస్థలో సీట్లు అందించాం. ఈసారి ఇంతకు ఇంత మనకు మరిన్ని రెట్టింపు సంఖ్యలో సీట్లు రాబోతున్నాయి. చూశారు, జోసాలో కూడా అద్భుతమైన ర్యాంక్ సాధించారు పిల్లలు. వారికి రేపటి నుంచి జరిగే జోసా అలాట్మెంట్స్లో చాలా top in IITs, NITs, triple ITs కూడా రాబోతున్నాయి. మనం రేపటి నుంచి రేపు జోసా రౌండ్ 1 అలాట్మెంట్స్ ఉన్నాయి. ఎవరైనా మీ పిల్లలకు అలాట్ అయితే గ్రూప్స్లో పెట్టండి, లేదా నాకు పర్సనల్గా పంపండి. ఎందుకంటే ఒక పేరెంట్కు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT లాంటి విద్యా సంస్థల్లో సీట్లు సంపాదించడం అనేది తన పిల్లలు కలగా ఉంటుంది. మరి అట్లాంటివి సాధించబోతున్న రోజు రేపు రౌండ్ 1 లేదా రౌండ్ 2 కానీ ఈ 5 రౌండ్స్ జోసాకు సంబంధించి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ యొక్క సంతోషాన్ని గ్రూప్స్తో షేర్ చేసుకుందాం. ఆ పిల్లల యొక్క కష్టానికి తగిన ఫలితం రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా జోసా రౌండ్స్లో 5 రౌండ్స్లో కూడా KR గైడెన్స్ విద్యార్థులు చాలా ఎక్కువ మంది <clears throat> సీట్లు పొందుతారని నమ్మకం ఉంది. ఎందుకంటే మనం ట్రయల్ అలాట్మెంట్స్లో కూడా చూసాం, చాలా వరకు మాక్ అలాట్మెంట్స్లో మంచి ప్లేస్లు వచ్చాయి. మరి రేపు నిజమైన అలాట్మెంట్స్లో కూడా 5 ఇయర్స్లో వస్తాయి, మళ్ళీ 5 రౌండ్స్లో వస్తాయి. మరి ఇంకొకటి కూడా ఏంటంటే ఆల్మోస్ట్ మనం మీకు ఈ 3 ఆప్షన్స్ కానీ, ఫ్లోట్ కానీ, లేకపోతే నెక్స్ట్ ఫ్రీజ్ కానీ, స్లైడ్ ఆప్షన్ గురించి వివరించాను. మరి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఫాలో అవ్వండి. మనం జోసా గురించి సీట్ ఎలా ఉంటుంది కానీ ఏమేం చేయాలో అవన్నీ కూడా చెప్పినాం. ఫీజు విషయం కానీ, మిగతా సర్టిఫికేట్స్ అప్లోడ్ విషయం కానీ, వీటిపై కూడా కూలంకషంగా మనం ఇంతకుముందు తెలియజేశాం. మరి ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరం కాలం పాటు మీరు ఎలాగైతే ఆదరించారో, మీకు కూడా ఏవైనా విషయాలపై క్లారిటీ కావాలంటే, ఏదైనా సంబంధించిన అడ్మిషన్స్పై కావాలనుకుంటే డైరెక్ట్గా నాకు మెసేజ్ పెడితే ఆ అంశంపై నేను రీసెర్చ్ చేసి చదివి విషయ సేకరణ చేసి మీకు వీడియో రూపంలో అందిస్తాను. చాలా వరకు కూడా మిత్రులు మాకు ఈ విషయంపై రావాలి వీడియో అని చెప్పి కోరినట్లయితే దాన్ని సేకరించి కొంత టైం తీసుకునైనా విషయం అందించాం. మరి ఇక ముందు కూడా ఎవరైనా ఏదైనా విషయం సేకరణ గురించి ఏదైనా ఎంట్రన్స్ సంస్థ అడ్మిషన్స్ వివరాలు కావచ్చు, ఎంట్రన్స్ వివరాలు కావచ్చు, లేదా కాలేజ్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఏదో అవసరమున్నా మీరు జస్ట్ KR guidance message పెడితే దానిపై వీడియో రూపంలో మీకు వస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ సంవత్సర కాలం పాటు ఆదరించిన వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రమోషన్ తీసుకున్న సందర్భంగా కూడా చాలామంది కొన్ని వందల మంది మెసేజ్ చేశారు, కాల్ చేశారు. వారందరూ మీరు ఇచ్చిన ప్రోత్సాహం, మీరు ఇచ్చిన అభిమానం చాలా వరకు గుర్తుండిపోతుంది. కాబట్టి అందరికీ పేరు పేరున KR guidance హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది. Thank you, thank you one and all. ఈ యొక్క సేవని ఇలాగే కొనసాగిద్దాం. మున్ముందు KR engineering guidance మంచి సీట్లు రావడానికి సర్వశక్తులు ప్రయత్నించి కూడా ప్రయత్నం చేస్తున్నాను తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.